ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇస్తున్న ఉచిత సన్న బియ్యం పథకంలో భాగంగా కేఎల్ఆర్ ఆదేశాల మేరకు లేమూర్, సరస్వతిగూడ గ్రామాలలో ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ బొక్క జంగారెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద ప్రజల శ్రేయస్సు లక్ష్యంగా, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కోరుప్రోల్ రాణా ప్రతాప్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మూల హనుమంత్ రెడ్డి, మాజీ సర్పంచ్ బూస రామోని యాదయ్య, సీనియర్ నాయకులు ఢిల్లీ శ్రీధర్ ముదిరాజ్, గోపిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, గూడూరు సుధాకర్ రెడ్డి, మంచాల భాస్కర్, గంగైరి దర్శన్, కాల్వ శ్రీనివాస్, అలవాల మహేందర్, బుసరమోని మల్లేష్, కాల్వ వినోద్, కాసంశెట్టి వెంకటేష్, గోల్కొండ సుధాకర్, కాల్వ వంశీ, పోచల విజేందర్, కాల్వ నరసింహ, గుల్వి బాబయ్య, మొహమ్మద్ రహీం, గుర్రం సత్తయ్య, గూడూరు రవీందర్ రెడ్డి, ఎడ్ల యాదయ్య, బండ ఆంజనేయులు, పోలోజు కృష్ణాచారి, ఎడ్ల భిక్షపతి తదితరులు పాల్గొనడం జరిగింది.
చాలా మంచిగా.
ఫ్రిడ్జ్లు ఎంత పర్సంటేజ్ ఇళ్ళల్లో వచ్చినాయి?
సార్.
ఎవరెవరు పార్ట్నర్లు?
మా చిన్న సార్.
సార్, ఒక్క నిమిషం.
Okay sir, please ready. Look here.
Future అంతా ఫ్యూచర్ అంతా ఎలక్ట్రిక్ వెహికల్ మయమే. దీంతో చాలా లాభాలు ఉన్నాయి. అన్ని గ్రామాలలో డ్వాక్రా అమ్మలకు సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టిస్తా ఉన్నాం. సోలార్ తోటి గిట్ట ఛార్జింగ్ చేసుకుంటే మీరు ఆల్మోస్ట్ ఉచితంగా తిరగొచ్చు. రెండోది, మన దేశానికి కూడా చాలా లాభం. మనం ఇప్పుడు వాడుతున్న అన్ని పెట్రోల్, డీజిల్ వెహికల్స్ వాడుతున్నాం. ఈ పెట్రోల్, డీజిల్ మన దేశంది కాదు, విదేశాల నుంచి కొనాల్సి వస్తుంది. ఏదైనా వార్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు కానీ ఈ డీజిల్ అండ్ పెట్రోల్ దొరకకపోతే భారతదేశం ఆగిపోయే ప్రమాదం ఉంది. కనుక ఈ పొల్యూషన్ నుంచి కూడా మనం రక్షణ ప్రజలకు కల్పించిన వాళ్ళం అవుతాం. పెట్రోల్ వెహికల్లో, డీజిల్ వెహికల్లలో వస్తున్న కాలుష్యము చాలా హానికరమైంది. చాలా మందికి క్యాన్సర్లు, ఇతరతర డిసీజెస్ రావటానికి కూడా కారణమవుతా ఉంది. కనుక మనము అందరము కమింగ్ డేస్లలో ఏదన్నా వెహికల్ కొనాలనుకుంటే డీజిల్ పెట్రోల్ దయచేసి మీరు కొనకండి. నేను కూడా రేపు డీజిల్ ఈ బంద్ చేసి ఎలక్ట్రిక్ కార్లోనే తిరగాలని నేను ఎలక్ట్రిక్ కార్ కొన్నా. రేపటి నుంచి నేను ఎలక్ట్రిక్ కార్లోనే తిరుగుతా. కనుక మీరందరూ కూడా ప్రతి వ్యక్తి మీరు కొనేవాళ్ళు మాత్రం తప్పక ఎలక్ట్రికలే కొనమని, ముఖ్యంగా మా తమ్ముడి మా చెల్లె దగ్గరే ఈ కంపెనీలో కొనవలసిందిగా ప్రార్థిస్తున్నాను. బాగా చెప్పినా?